మరి గురువు యొక్క రుణం ఎలా తీరుతుంది? గురువుకి ఏమిస్తే రుణం తీరుతుంది? అనేక జన్మల నుండి అనేక జన్మల నుండి వెంటాడుతూ ఉన్నటువంటి ఈ యొక్క జన్మ కర్మల యొక్క పరంపరను రద్దు చేసి జన్మరహిత స్థితిని ప్రసాదించినటువంటి ఆ సద్గురుమూర్తికి ఏమిస్తే రుణం తీరుతుంది? ఎంత ఇస్తే రుణం తీరుతుంది? ఏదిచ్చినా ఎంత ఇచ్చినా వారి యొక్క రుణం తీర్చుకోలేనటువంటిది. అందుకే ఏమని చెప్తున్నాను, గురు రుణం తీర్చటం సాధ్యమయ్యేటువంటిది కాదు. అందుకే ఏమని చెప్తున్నాను, గురు రుణం తీర్చడానికి ఒక ఉపాయం చెప్పారు. ఒక ఉపాయం చెప్పారు. ఏమిటా ఉపాయం అంటే తాను పొందినటువంటి జ్ఞానాన్ని నలుగురికి అందించటం. అలా నలుగురికి అందించినప్పుడు ఆ గురువు సంతోషిస్తాడు. ఎందుకు ఎందుకు సంతోషిస్తారు గురువు? గురువును సంతోషపెట్టడమే శిష్యుడి యొక్క లక్ష్యం. శిష్యుడి యొక్క లక్ష్యం ఏంటి? గురు సంతోష కారణం, గురువును సంతోషింప చేయటం.